హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు బ్రౌన్ ఓట్స్తో పప్పు పొంగల్ చేసుకుందామండి. పప్పు పొంగల్కి తయారు చేసుకుని చూపిస్తాను. బ్రౌన్ ఓట్స్ ఒక గ్లాసు ఒక గిన్నెలో పోసేసుకుందాము. ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకుందాము. ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసి నాలుగు గంటలు పక్కన పెట్టేసుకుందాము. అవి బాగా నానాలి. ముడి రైస్ లాగే ఉంటాయి, బ్రౌన్ రైస్ లాగే నాని కదా. ఇప్పుడు ఒక అర గ్లాసు పెసరపప్పు, ఇవి రెండుసార్లు కడిగి ఈ నానబెట్టుకున్న ఓట్స్లోనే వేసేసుకుందాము. పెసరపప్పు నానవసరం లేదు. ఇవి పక్కన పెట్టేసుకొని తాలింపుకి కావాల్సినవి రెడీ చేసుకుందాము. తాలింపుకి కావాల్సినవి రెడీ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక ఎండుమిర్చి ఇరగ తీసేసుకుందాం. తాలింపుకి తాలింపు గింజలు వేసుకుందాము. ఒక అర స్పూన్ మిరియాలు వేసుకుందాము. జీడిపప్పు వేసుకుందాము. కరివేపాకు వేసుకుందాము. ఒక స్పూన్ అల్లం ముక్కలు, ఒక స్పూన్ పచ్చిమిరపకాయ ముక్కలు, అవి క్యారెట్ ముక్కలు ఒక కప్పు, బీన్స్ ముక్కలు ఒక కప్పు, ఒక ఉల్లిపాయ ముక్కలు బాగా కలుపుకుందాము. ఒక టమాటా ముక్కలు కోసేసుకుందాము. కొత్తిమీర వేసుకుందాము. ఒక అర స్పూన్ ఉప్పు వేసుకుందాము. ఇవి బాగా ఏగాలి, బాగా వేయించుకోవాలి. పక్కన పెట్టుకున్న పప్పు ఓట్స్ ఉన్నాయిగా కుక్కర్లో వేసేసి కలిపేసుకుందాము. కొంచెం ఉప్పు వేసుకుందాము. ఫస్ట్ ఒక అర స్పూన్ వేసాంగా, రుచికి సరిపడ ఉప్పు వేసుకుందాము. ఒకటిన్నర గ్లాస్ ఫస్ట్ పోసాం వాటర్, ఇంకా ఒక నాలుగు గ్లాసులు పోసుకుందాం. ఎసురు ఉడకాలి కదా. అప్పటికి ఐదున్నర గ్లాస్ సరిపోతాయి. ఒక గ్లాసు ఓట్స్, ఒక అర గ్లాసు పెసరపప్పుకి ఐదున్నర గ్లాసు వాటర్ సరిపోతాయి. ఇడిగా వండుకునే పని అయితే ఇంకొక అర గ్లాస్ ఎగస్ట్రా పోసుకోండి. కుక్కర్ మూత పెట్టేసి నాలుగు విజిల్ వస్తే మెత్తగా ఉడికిపోద్ది. ఈ బ్రౌన్ ఓట్స్ కదండి, ఇవి షుగర్ వాళ్ళకి, వెయిట్ తగ్గాలన్న వాళ్ళకి, ఎక్కువ టైం ఆకలి కాకుండా మంచిది ఇది. మీరు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నాలుగు విజిల్లు వచ్చినాయి కదా. ఇప్పుడు ఆ పెసరంతా పోయినాక మూత తీసుకుందాము. కుక్కర్ బాగా వేడిగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం అనుగ్గా ఉంటుంది. ఈ వేడి తగ్గేసరికి దగ్గరకు వచ్చేస్తుంది, గట్టి పడుద్ది. బౌల్లోకి తీసుకుందాము. బ్రౌన్ ముడి కదండి ఓట్స్, ఇది కొంచెం అనుగ్గానే ఉండాలి.